హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ మీతో షేర్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. తెలుసు కదా, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక ఒక్క లైక్ ఇవ్వండి. అయితే ఈరోజు మీరు అడిగిన డౌట్స్కి నేను క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి. L2 వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్ల యాప్లో వెబ్సైట్లో update అయిన ఆప్షన్స్ వల్ల ఇల్లు వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుంది ఖచ్చితంగా, కానీ ఆ ఆప్షన్ ఎక్కడ వరకు చేరితే వస్తుంది అనేది కూడా నేను క్లారిటీ ఇచ్చాను. ఇక్కడ పెండింగ్ ఫర్ MPDO office అని ఉంది కదా, అది కలెక్టర్ దాకా వెళ్ళాలని చెప్పాను. ఇంతకన్నా ముందు వీడియోస్లోనే నేను చేశాను ఆల్రెడీ. అది కలెక్టర్ అప్రూవల్ వస్తేనే ఖచ్చితంగా అప్పుడు సైన్ అయిన తర్వాత ఫైల్ మూవ్ అయిన తర్వాతనే మీకు ఫ్లాట్స్ అనేవి పంపిణీ జరుగుతుంది. అది MPDO దగ్గర ఆగిపోయింది, అది update అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుంది అని చెప్పాను. అయితే డబల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయా, ఇనిషియల్ లిస్ట్ టైప్ అని ఒక ఆప్షన్ అనేది ఇంక్లూడ్ అయిందనమాట ఇందిరమ్మ ఇండ్ల యాప్లో. అది ఎందుకు ఇంక్లూడ్ అయిందని నేను వీడియో చేశాను, క్లియర్గా చెప్పాను. L1లో L3లో ఉన్న వాళ్ళకి క్లారిటీగా వినండి. L3లో ఉండి ఇల్లు లేకుండా ఉండి L1లో పడాల్సిన వాళ్ళ నేమ్ L3లో వచ్చుంటే అలాంటి వాళ్ళకి సర్వే చేసిన తర్వాత ఓకే వీళ్ళు బై మిస్టేక్లో L3లో వచ్చింది వీళ్ళ నేము అని చెప్పేసి L1 కింద మీరు ఇల్లు కట్టుకోవచ్చు, మీకు జాగా ఇల్లు లేదు అని చెప్పేసి వాళ్ళకు మంజూరు పత్రాలు అందచేసి ఇల్లు కట్టుకోమని చెప్పేసి వాళ్ళకి అంటే రైట్స్ ఇచ్చారనమాట. అలాంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి అమౌంట్ రావాలి కదా, ఫస్ట్ విడత అమౌంట్. సో ఆ అమౌంట్ L1లో ఉన్న వాళ్ళందరికీ పడింది, కానీ L3లో ఉండి L1గా చేంజ్ అయిన వాళ్ళు ఎవరికీ పడలేదు. ఎందుకు అంటే వాళ్ళకి వెబ్సైట్లో అది update చేయలేదన్నమాట. సో update చేయకపోవడం వల్ల వాళ్ళు L3 లిస్ట్లో ఉన్న వాళ్ళు కదా అర్హులు కాదు అని చెప్పి, అనర్హులు అని చెప్పేసి వాళ్ళకి అమౌంట్ రిలీజ్ చేయలేదన్నమాట. దానివల్ల వాళ్ళు అధికారుల్ని అడగ్గా అవును కరెక్టే, మీరు L3 నుంచి L1కి వచ్చారు బట్ update కాలేదు అని చెప్పేసి వాళ్ళ క్లారిటీ రావడం కోసం ఫస్ట్ ఇనిషియల్గా ఏ లిస్ట్లో ఉన్నారు మీరు, దాని తర్వాత ఏ లిస్ట్కి వచ్చారు అని చెప్పడానికి ఆప్షన్ ఇంక్లూడ్ చేశారు అని చెప్పి చెప్పాను మీకు. నేను క్లారిటీగానే చెప్పాను. మరి ఆ వీడియో చూసారో చూడలేదో తెలీదు. కొంతమంది బ్యాడ్గా కామెంట్స్, నీ మొహంలే, ఇంకొంతమంది ఏ ఇది ఫేక్ న్యూస్ నమ్మకండి అని చెప్పేసి కొంతమంది. నేను కనుక్కొని వాళ్ళు ఏంటి ఎందుకు ఆప్షన్ ఇంక్లూడ్ చేశారు అని చెప్పేసి మరీ కనుక్కొని నేను మీకు వీడియో చేసి పెడుతున్నాను అనమాట. బట్ వాళ్ళు వీడియో చూసి మెసేజ్ చేస్తారో తెలీదు, వీడియో చూడకుండా మెసేజ్ చేస్తారో నాకు తెలీదు. బట్ అలాంటి మెసేజ్ చేస్తే మాత్రం చూసుకొని ఒకసారి వీడియో చూసిన తర్వాత మెసేజెస్ అయితే చెయ్యండి. నేనేమో ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేయట్లేదు. ఒకటి, నేను ఫ్యాక్ట్ న్యూస్ అయితేనే ఎంత లేట్ అయినా సరే ఫ్యాక్ట్ న్యూస్ మాత్రమే షేర్ చేస్తాను. ఏదో వీడియో చేయాలి కదా, డైలీ ఒక వీడియో పెట్టాలి కదా అని చెప్పేసి నేను వీడియో పెట్టట్లేను. కావాలంటే చెక్ చేసుకోండి, update వస్తేనే నేను వీడియో చేస్తాను.
అర్థమైంది కదా? మీకు నచ్చకపోతే స్కిప్ చేసి పడేయండి. మీకు నచ్చితేనే నా సబ్స్క్రైబర్ల కోసం నేను వీడియో చేస్తున్నాను, అంతే. ఇంకొకటి, ఇనిషియల్ లిస్ట్ టైప్ అని రాలేదని కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. అది పెద్ద ప్రాబ్లం కాదంట, ఓకేనా? నేను కనుక్కున్నాను, you don't worry. ఇంకేదైనా అప్డేట్ వస్తే నేను షూర్గా ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది అబ్బా మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. Thank you.